యువకులు, ఉత్సాహవంతులు, ప్రజల మనిషి, ప్రజల సంక్షేమం కోరే ప్రజాశ్రేయోభిలాషి, నిగర్వి, నిరాడంబరులు, స్నేహశీలి, పాలకన్నా మంచు కన్నా శుతిమెత్తని మనసున్న మృదు స్వాభావికులు, జనం అనే మాట వింటే మనం అనే మాట మరిసే పాపారావు గారు ప్రతి క్షణం ప్రజల మధ్యలో ఉంటూ వారి బాగోగుల గురించి, వారి సమస్యల గురించి వెన్నంటి ఉండు పరిష్కారానికి కీలక పాత్ర పోషించే మహోన్నత వ్యక్తిత్వం గల నాయకుడు. తాత తండ్రుల దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రజాసేవే పరమావధిగా, పంచాయతీ సర్వతోముఖాభివృద్ధి ధ్యేయంగా నిరంతరం పరిశ్రమిస్తూ అనతి కాలంలోనే ప్రజల ఆశీస్సులు, పెద్దల మన్ననలు పొందుతూ జనం నీరాజనాలు అందుకుంటున్న పి నాయకంపల్లి అభివృద్ధి ప్రదాత, ప్రజా సంక్షేమ నేత అయిన మలిరెడ్డి పాపారావు గారి గురించి తెలుసుకుందాం. సార్, పూర్తి పేరు చెప్పండి.
మలిరెడ్డి పాపారావు.
నాన్నగారి పేరు?
చిన్నబాబు.
తాతగారి పేరు?
మలిరెడ్డి పాపారావు.
మీ తాత తండ్రులు ఏం చేసేవారు?
వ్యవసాయం.
తర్వాత?
రాజకీయాలు.
తాతగారు ఎన్ని సంవత్సరాలు చేశారు?
తాతగారు 1958లో రాజకీయంలోకి వచ్చాక 21 సంవత్సరాల పాటు ఏకగ్రీవంగా చేయటం జరిగింది. తర్వాత వాళ్ళ అనుచరులైన రిజర్వేషన్లు మొత్తం మొదలెట్టాక బీసీ వచ్చినా ఎస్సీ వచ్చినా మా వర్గం వాళ్ళే సర్పంచ్గా చేసుకుంటూ కంటిన్యూగా చేసుకుంటూ వస్తాం జరిగింది. అలాగే తాతయ్య గారు 97లో కాలం చేయటం జరిగింది. ఆ తర్వాత నుంచి నాన్నగారు మలిరెడ్డి చిన్నబాబు గారు, అంటే నాన్నగారు అసలు పేరు మలిరెడ్డి వెంకట్రావు, కానీ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరికీ చిన్నబాబు గారు అంటేనే తెలుస్తుంది. నాన్నగారు కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. అలాగే నాన్నగారు కదా 2016 ఎండింగ్లో కాలం చేయటం జరిగింది. ఆ తర్వాత క్రమంలో రాజకీయాలకు వద్దామా ఆగుదామా అని ఆలోచించిన టైంలో తాతయ్య గారు అంత చుట్టుపక్కల గ్రామాల్లో అంత అభివృద్ధికి సహకరించి మంచి పేరు తెచ్చుకుని నాన్నగారు దాన్ని కంటిన్యూ చేస్తూ వచ్చారు. దాన్ని ఆపేటే కుదరదు అని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే రాజకీయం కంటిన్యూ చేయాలని ఉద్దేశంతో నాన్నగారి ఆశయాల గురించి తాతయ్య గారు వారసత్వంగా రాజకీయాలు కంటిన్యూ చేయటం జరిగింది.
మరి వ్యాపారం చేసేవారు కేవలం రాజకీయం మీద ఉన్న
అవును. వ్యాపారం అంటే computer sales, service, net providing చేసేవాడిని. ఇంకా రాజకీయాల్లో వల్ల కుదరక రాజకీయాల్లోకి కంటిన్యూగా ఫుల్ టైమ్ రాజకీయాల్లోకి రావడం జరిగింది.
అంటే తాత తండ్రులు మాట తీయలేక వాళ్ళ వారసుని దూరం ఇవ్వలేక.
ఆ! అవునవును.
ఓకే, ఎప్పుడు వచ్చారు రాజకీయాల్లోకి మీరు?
నాన్నగారు 2016 ఎండింగ్‌లో కాలం చేస్తే, నాన్నగారి విగ్రహం 2017 సెప్టెంబరు 31న ఓపెన్ చేయడం జరిగింది. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ, ఆయన అభిమానులందరూ, మా కుటుంబ అభిమానులందరూ కలిపి విగ్రహం పెడతం జరిగింది. ఆ రోజు అందరూ అడుగుతూ వల్ల ఆ రోజు నుంచి కంటిన్యూ చేయటం జరిగింది రాజకీయాల్లోకొచ్చి.
ఓకే, యాక్చువల్గా ఏంటంటే మీ పంచాయతీకి మీ తాతగారు పునాదులు వేశారు, నాన్నగారు అభివృద్ధికి బాటలు వేశారు.
అవును. ఆ!
మీరు ఏంటంటే ఉన్నతగా తీర్చిదిద్దాలనే ఆకాంక్ష మీకు ఉంది.
అవునవును.
మొన్న ఏంటంటే మహిళా రిజర్వేషన్ అయింది.
అవును.
చెప్పండి.
2017 నుంచి రాజకీయాల్లో చేసుకుంటూ వచ్చి, అలాగే 2019లో జగన్ గారు గవర్నమెంట్ వచ్చాక మేము చేసుకున్న సర్వీసు ఇయన్నీ కంటిన్యూ చేసుకుంటా వచ్చిన దానివల్ల మొన్న జరిగిన 2021 పంచాయతీ ఎలక్షన్‌లో మాకు మా సర్వీస్‌కి ఏకగ్రీవం అవుతం జరిగింది. తాతయ్య గారి టైంలో ఏకగ్రీవం అయింది. మళ్ళీ నా టైంలో ఏకగ్రీవం అయింది ఈ గ్రామం.
గతంలో మీ తాతగారు మీ తల్లిదండ్రులు అందించిన సేవలను గుర్తించి ప్రజలు మళ్ళీ మీకు మీ అమ్మగారు అన్నపూర్ణ గారు
గుర్తించి. అవును. తాతయ్య గారు చేసిన సర్వీసు, నాన్నగారు చేసిన సర్వీసు, నాన్నగారు మీద ఉన్న సానుభూతితో 2021లో గ్రామ పంచాయతీ ఏకగ్రీవం అవ్వటం జరిగింది. అదే నెక్స్ట్ వచ్చి పంచాయతీలో నెగ్గి నా సర్వీస్ ఏంటి, నేను చేసిన పనుల వల్ల నెగ్గానని నేను అనిపించుకుంటానప్పుడు.
ఉంది. కానీ మొన్న మాత్రం మీ తాత వారసత్వంతో వచ్చింది నమస్.
58లో తాతయ్య గారి టైంలో ఏకగ్రీవం అయింది కొన్ని సంవత్సరాల పాటు. మళ్ళీ నా టైంలో ఏకగ్రీవం అయింది. ఈ మధ్య కాలంలో ఎప్పుడూ ఏకగ్రీవం అవ్వలేదు మా గ్రామం.
సరే, అమ్మగారు సర్పంచ్ అయిన తర్వాత గెలుపొందిన పాలక వర్గానికి అన్ని పెద్ద తక్కువ మీరై ముందుకు నడిపిస్తున్నారు. పంచాయతీలో ఉన్న చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ఉన్న సమస్యలు ఏంటి?
నాన్నగారి కోరిక ఎస్సీ కాలనీలో ట్యాంక్ కట్టాలని.
చిరకాల వాంఛ.
సర్కారు వాంఛ. అలాంటిది ఇప్పుడు ట్యాంక్ కంప్లీట్ అయింది. రన్నింగ్‌లో ఉంది. కానీ ఇంకా మా గ్రామానికి పూర్వం నుంచి కదా ఇక్కడ వాటర్ పడకపోవటం వల్ల, బోర్లు పడకపోవటం వల్ల వాటర్ సమస్య అన్నది కొద్దిగా ఉంది. దాన్ని ఇంకొక 6 నెలల్లో పూర్తిగా కంప్లీట్ చేస్తాం. ఆల్రెడీ 80% వాటర్ సమస్య లేకుండా చేసాం. ఇంకొక 2, 3 నెలల్లో వాటర్ సమస్య అన్నది మా గ్రామంలో లేకుండా చేస్తాం.
మీ నాన్నగారు కాంగ్రెస్ పార్టీ అంటే ఎనలేని అభిమానం, కానీ మీరు వైసీపీ అంటే ఇంతకంటే అభిమానం చూపిస్తున్నారు.
అవునవును. అంటే నాన్నగారు ఉన్న టైంలోనే నేను, మీరు కాంగ్రెస్‌లో ఉంటున్నారు. నాకు కుర్రోడిని కాబట్టి నాకు జగన్ గారితో ఎళ్ళాలని ఉంది. నేను జగన్ గారితో వెళ్తానని ఓదార్పు యాత్రలో తిరిగాను, పాదయాత్రలో తిరిగాను. నాన్నగారు కదా ఇది రాజకీయం అన్నది తండ్రి ఏ పార్టీలో ఉంటే కొడుకు ఉండాలని లేదు. నీ అభిప్రాయం నీది, నీ ఇష్టం నీది, ఎళ్లి చెయ్యని నన్ను అడ్డు పెట్టకుండా ఎళ్ళనిచ్చారు.
మరి పార్టీలో ఏ పదవి ఎందుకు తీసుకోవట్లేదు?
ఏది?
పార్టీలో పదవి ఎందుకు తీసుకోవట్లేదు మీరు?
పార్టీ పదవి అని కాదండి, జనాల్లోంచి రావాలి పదవి అన్నది నా కోరిక.
కానీ పార్టీ అనేది ఇవ్వాలి కదా. జనాలు ఆల్రెడీ ఇచ్చారు మీకు.
పార్టీ ఇస్తానంది. పార్టీ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇస్తానని మొన్న ఫోన్ చేశారు.
జనాలు అనేది ఏంటంటే మీ పైన మీ కుటుంబం పైన అపారమైన నమ్మకంతో ఇనామా సర్పంచ్కి ఇచ్చారు, అది జనాలు ఇచ్చింది.
అవును.
కానీ పార్టీ
హ్మ్. పార్టీ ఒరిజినల్‌గా కొన్ని పదవులు ఇస్తానంటే, మనం బిజినెస్ పరంగా కొంత చేసుకుంటూ ప్రజలకి సేవ చేస్తూ ఉన్నాం కాబట్టి, పార్టీ పదవి కూడా చేయలేము అనే ఉద్దేశంతో కొన్ని పదవులకి నేను వద్దని చెప్పడం జరిగింది.
గతంలో చంటిబాబుతో ప్రయాణం చేశారు, నేడు ఏంటంటే మరి వెంకట నరసింహ గారితో ప్రయాణం చేస్తున్నారు, ఏ విధంగా ఉందనిపిస్తుంది?
అవును. నరసింహ గారు మా కుటుంబ సభ్యుల్లాగా ఉంటారు. ఆయన 2004 నుంచి 20 సంవత్సరాల నుంచి ఆయనతో మంచి సంబంధాలున్నాయి. అలాగే ఈ నెల 13న జరిగే ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్‌లో మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తోట నరసింహం గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి అయిన సునీల్ గారికి రెండు గుర్తులు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ, అలాగే మన వైఎస్ఆర్ పార్టీ కులము, మతము, పార్టీ అని లేకుండా అందరికీ లబ్ధి చేస్తుంది కాబట్టి మళ్ళీ జగన్ గారిని సీఎంగా చూసుకోవాలని మన కోరిక.